హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఆరు బయట చేస్తున్నాను. ఒక మంచి మాట చెప్పుకుందాం, ప్రతిరోజు చెప్పుకున్నట్టుగానే. అదేమిటంటే, no one is toobusy, it's only a matter of priorities. మళ్ళీ ఒకసారి, no one is toobusy, it's only a matter of priorities. అంటే ప్రపంచంలో ఎవ్వరు అంత బిజీగా ఉండరు. నిజం చెప్పాలంటే ఏంటి, ఎవరిని ముందు కలవాలి, ఎవరిని వెనక్కి కలవాలి, ఎవరిని కలిస్తే లాభం, ఎవరిని కలవకపోతే లాభం, ఎవరిని తొందరగా కలవాలి, ఎవరిని ఆలస్యంగా కలవచ్చు కొద్దిగా, ఇవన్నీ ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి ఈ ప్రపంచంలో. కాబట్టి ఎవరు ఎవరిని కలవలేనంత బిజీగా ఈ ప్రపంచంలో ఎవరు లేరు అని దాని యొక్క అంతరార్థం. కరెక్టే కదా ఇది? ప్రపంచంలో మన మనుషులతో మెలుగుతుంటే ఇదంతా కూడా మనకి అర్థం అవుతూనే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు చాలా బిజీగా ఉన్నట్టు ఉంటారు, కానీ వాళ్ళకి ఏది అవసరమో దానికి మాత్రం ఎటువంటి బిజీ ఉండదు. దానికి అటెండ్ అవుతారు, ఆ పనులు చేస్తూనే ఉంటారు, వాళ్ళకి ఎంత సమయమైనా వేచి చూస్తూనే ఉంటారు. కాబట్టి ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి ప్రపంచంలో. ఆ ప్రయారిటీస్ని బట్టి ఎవరిని కలవాలి, ఎవరిని కలవకూడదు, ఎప్పుడు కలవాలి, ఎవరిని వెయిట్ చేయించవచ్చు, ఇలాంటివన్నీ కూడా మనుషులు పెట్టుకుంటారు. అర్థమవుతుంటుంది మనకి, కానీ మనం బయటికి చెప్పలేం కొన్ని, తప్పదు. ఎందుకంటే మనుషులతో మళ్ళీ మనకు అవసరం ఉంటుంది కదా, ఎటు తిరిగి మనుషులు మనుషులతోనే అవసరం. కాబట్టి మనం కొన్ని వాటిని కూడా, అలాంటి వాటిని కూడా భరించాలి, తప్పదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్ని రకాలైన మనుషులు ఉంటారు, అన్ని రకాలైన వ్యక్తిత్వాలు ఉంటారు, ఎవరి ధోరణి వాళ్ళది. కాబట్టి మనం అది అర్థం చేసుకుని ముందుకి వెళ్ళాలి. ఈరోజు మంచి మాట అది. జీవితానికి చాలా దగ్గరగా ఉండే ఇలాంటి మాటలు మేధావులు చెప్తూ ఉంటారు. అటువంటి వాటిలోంచి మనం తీసుకుని మన జీవితాన్ని మలుచుకోవడంలోనే మనకు గొప్పతనం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది ఈ ఆరు బయట చక్కగా ఈ ప్రకృతి మధ్యన ఈ మాటలు చెప్పేటువంటి అవకాశం నేను కల్పించుకున్నాను. మీకు నచ్చితే కనుక నేను చెప్పేటువంటి ఈ మంచి మాటలు ప్రతిరోజు చెప్తున్నాను కదా, ఇట్లా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, మీ ఫ్రెండ్స్ కూడా పంపించండి, వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you, thank you very much. Let's meet again.